మా మీ పేరేంటండి, మీరేం చేస్తుంటారు?
సార్ నా పేరు ప్రసన్న, నేను టీచర్గా వర్క్ చేస్తున్నాను, ప్రైవేట్ స్కూల్లో వర్క్ చేస్తున్నాను.
ఈ 5 సంవత్సరాలు వైసీపీ రూలింగ్ ఎలా ఉందంటే మీరేం చెప్తారు?
ఈ 5 సంవత్సరాల్లో గత ప్రభుత్వం కంటే కూడా ఈ 5 సంవత్సరాల్లో అంటే ఇక్కడ ఉన్న ఒక 1 ఇయర్ బేబీ దగ్గర నుంచి 60 ఇయర్స్ ముసలి వాళ్ళ ఓల్డ్ ఏజ్ వాళ్ళ దాకా ప్రతి ఒక్కరు బెనిఫిషరీస్ ఉన్నారు సార్. వీళ్ళల్లో వచ్చేసేసి ముఖ్యంగా చెప్పుకోవాలంటే కరోనా టైంలో ఏ నాయకుడు వచ్చి మమ్మల్ని పలకరించింది లేదు. ఆ టైం అనేది లైఫ్లో ఒక పాండమిక్ వచ్చేసి మొత్తం స్పాయిల్ అయిపోయింది. ఆ టైంలో మాకు ఈ గవర్నమెంట్ వాలంటరీ వ్యవస్థను తీసుకొచ్చిన తర్వాత జగన్ సారు ఈ వాలంటరీ వ్యవస్థ వాళ్ళు వచ్చి మమ్మల్ని పలకరించడం కానీ, లేకపోతే ఏదైనా మాకు ఏదైనా ఇప్పుడు మెడిసిన్ లేకపోయింది అనుకోండి, పక్కింటి వాళ్ళు మా రిలేటివ్స్ కూడా మా ఇళ్ళకి వచ్చేవాళ్ళు కాదు, వీళ్ళే వచ్చి మాకు ఏమైనా మెడిసిన్ కావాలంటే అందించి తెచ్చి ఇచ్చి మళ్ళీ హాస్పిటల్కి మా వాళ్ళు 100కి కానీ వాటికి కానీ ఫోన్ చేసి వాళ్ళే వాళ్ళని రికమెండ్ చేసి తీసుకెళ్ళి తీసుకొచ్చి చాలా హెల్ప్ చేశారు సార్. ఇంతకుముందు గవర్నమెంట్లో అసలుకి ఇంతకుముందు అంటే 2009కి బిఫోరు ఒక రాజకీయ నాయకుడు అంటే ఎలా ఉంటాడు అనేది 2000 తర్వాత వచ్చిన గవర్నమెంట్ చాలా డిఫరెన్స్ అనేది ఉంది. ప్రతి స్కీము, ఒక స్కీమ్ అని కాదు సార్, ప్రతి స్కీము అమ్మఒడి అయితేనేమి, జేవీడీ అయితేనేమి, లేకపోతే విద్యా దీవెన కింద ప్రతిదీ ఇక్కడ ప్రతి ఒక్కరు బెనిఫిషరీస్ ఉన్నారు. దీనివల్ల ఏంటంటే మాకు అంటే ముఖ్యంగా నేను ఇక్కడ నేటివ్ అనమాట. అంటే మ్యారేజ్కి ముందు కూడా ఇక్కడే ఉన్నాను, మ్యారేజ్ అయ్యి కూడా ఇక్కడే ఉన్నాను, ఇప్పుడు కూడా ఇక్కడే. ఈ రోడ్డు ఇక్కడ చేశారు కదా సార్, బోడిగోడ తోట దగ్గర నుంచి ఇక్కడ వరకు, ఇదైతే చరిత్రలో ఒక అమూల్యమైన ఘట్టం అని చెప్పుకోవాలి. ఇంతకుముందు ప్రభుత్వంలో అసలుకి మాకు ఈ రోడ్డు దాటాలంటే కూడా భయమేసేది. అంటే నైట్ పూట అయితే 6 తర్వాత లేడీస్ రావడం అనేది కానీ, లేకపోతే జెంట్స్ అయినా కూడా ఒక 4 చినుకులు పడ్డాయనుకోండి, ఎవరు వచ్చి అక్కడికి వచ్చి డేర్ చేసేవాళ్ళు కాదు, అటు నుంచి వచ్చేవాళ్ళం అనమాట. ఇప్పుడు 12 అయినా కూడా హ్యాపీగా మేము స్కూటీలు వేసుకొని వచ్చేస్తున్నాము. ఇదొకటి మేము చెప్పుకోవాలి సార్ ఈ గవర్నమెంట్లో. ఇంకోటి ఏంటంటే ఒక ఎడ్యుకేటెడ్ పర్సన్ అనే వ్యక్తి మాకు ఉంటే ఎలా ఉంటుంది అనేది, అంటే సార్ అంటూ ఉంటారు కదా మామూలుగాను, ఒక పార్టీ గురించి నేను ఇక్కడ ఎక్కువ చెప్పట్లేదు, ఒక పార్టీ నేను ఏ పార్టీకి సంబంధించిన న్యూట్రల్ అనమాట. అంటే ముఖ్యంగా నేను చదువుకున్న అమ్మాయిని కాబట్టి నేను గురించి చెప్పుకోవాలి అంటే 2018 నుంచి డిఎస్సి లేదు అని చెప్పి అంటున్నారు. 2018 పోస్టులు ఎవరు ఇచ్చారు? ఇచ్చారా? అవి ఎగ్జామ్ పెట్టారు, ఇచ్చారా పోస్టింగ్? ఎవరు ఇవ్వాలి? అది పోస్టులు లేవన్న తర్వాత మిమ్మల్ని ఎవరు డిఎస్సికి నోటిఫికేషన్ ఇవ్వమన్నారు? మీరు ఇచ్చారు. నెక్స్ట్ గవర్నమెంట్ ఇవ్వలేదంటే ఎక్కడిస్తారు? 60 నుంచి 62 వేలకు ఏజ్ దాన్ని పెంచేశారు కదా. ఇప్పుడు ఆ పోస్టులు లేకపోతేనే కదా యంగ్స్టర్స్ వచ్చాక పోస్టులు ఎక్కడి నుంచి వస్తాయి సార్? వాళ్ళ రిటైర్మెంట్ ఉంటేనే కదా మనకు వస్తాయి. తర్వాత ఇవ్వలేదు ఇవ్వలేదు అంటే ఆ ఒక్క విషయంలో తప్పితే ఆ ఒక్క విషయాన్ని కూడా న్యాయం చేస్తారనే నమ్మకం అయితే మాకుంది. చదువుకున్న ప్రతి ఒక్కరు కూడా సార్ వెంటే ఉంటారు. ఎందుకంటే ఇక్కడ ఇప్పుడు చిన్న విషయం సార్ నేను చెప్తున్నాను. ఇప్పుడు మేము ఆల్మోస్ట్ vijaya sai reddy సార్ని అనౌన్స్ చేశారు, ఇక్కడ ఎంపీగా అనౌన్స్ చేశారు మన నెల్లూరుకి. ఇతను నాన్ లోకల్ అంటారు, నాన్ లోకలే మేబీ అయ్యుండొచ్చు కూడా. వాళ్ళ ఫోర్ ఫాదర్స్ వాళ్ళు ఎవరైతే మనకు అవసరం లేదు కదా. ఇప్పుడు ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఒక 20 టైమ్స్ సార్ని చూసుంటాం మేము. ఇప్పుడు అదే ప్లేస్లో ఇంకొకరు ఉన్నారు కదా. ఇప్పుడు నేను కాకుండా మీరు కాకుండా ఇంకొకరు కాకుండా ఇంకొకరు వచ్చారనుకోండి, ఆయన ఎవరో అని అడుగుతారు.
ఈ రోజు వరకు మా వీధిలో మేము చూడలేదు. మా వీధిలోనే కాదు, ఈ సరౌండింగ్స్లో కూడా చూడలేదు. ఇప్పుడు జనం ఒక పర్సన్ని ఎలక్ట్ చేసుకోవాలి అంటే అతను జనాల్లో తిరగాలి ఫస్ట్. జనం నాడి తెలిసిన వ్యక్తే జనాల్లో తిరగలుగుతాడు, అతనికి తెలుసు. ఇప్పుడు మీకు నాకేం తెలుసు సార్ ఫుడ్ వాల్యూ? మీరు నేనేం చేయగలుగుతాను చెప్పండి? మనకు ఎలా ఉన్నా సరే నేను వెళ్ళి ఒక 10,000 తెచ్చుకోగలుగుతాను. మీరు ఇలా చేసుకుంటే మీకు ఒక 50,000 శాలరీ వస్తుంది. మీకు నాకు ఫుడ్ వాల్యూ తెలీదు. ఎవరైతే మంచం మీద పడుకొని ఉంటారో వాళ్ళకి ఎవరు ఆ మంచినీళ్ళు కూడా ఇవ్వలేని స్టేజ్లో ఉంటారో ఆ ముసలి అవ్వకి తాతకి తెలుస్తుంది ఆ 3,000 వాల్యూ. చూసాం కదా నిన్న పరిస్థితి ఏంటో. బ్యాంకుల్లో డబ్బులేస్తారు, దివ్యాంగులు ఇలాంటి వాళ్ళు తెచ్చుకోగలుగుతారా? తెచ్చుకునే దానికి ఎవరొకరు సపోర్ట్ ఉండాలి కదా. ఈరోజు ఎంత ఉందో తెలుసు కదా మనకంటే టెంపరేచరు. ఈ టెంపరేచర్ ఒక పర్సన్ బ్యాంక్కి వెళ్ళి డ్రా చేసుకొని తీసుకొని వచ్చేదానికి వాళ్ళకి మధ్యలో ఏదైనా జరుగుతుంది, ఎవరు ఇస్తారు గ్యారంటీ? ఈ 5 ఏళ్ళలో అలాంటిది ఫేస్ చేస్తారా వాళ్ళు? రాజకీయాలు కాదు సార్, ఇక్కడ పర్సన్స్ కూడా ఇంపార్టెంట్, అవునా కదా? సో ఇప్పుడు విజయసాయిరెడ్డినే మనం ఎందుకు సెలెక్ట్ చేసుకోవాలి అంటే అతను ఎడ్యుకేటెడ్ పర్సన్, అతని రాజకీయం గురించి పక్కన పెట్టేయండి. వైజాగ్ని డెవలప్ చేశారంటే వైజాగ్కున్న ఫెసిలిటీస్ వేరు, మన నెల్లూరుకున్న ఫెసిలిటీస్ వేరు. రాజశేఖర రెడ్డి హయాంలోనే పోర్ట్ వచ్చింది మనకు. ఇక్కడ డెవలప్మెంట్ జరగాలి అంటే ఇప్పుడు ఒక 9 years ముఖ్యమంత్రిగా ఉన్నారు, ఇప్పుడు 9 years ప్రతిపక్షంలో ఉన్నారు. ఏం చేశారు? ఎవరైతే వాళ్ళ కమ్యూనిటీకి సంబంధించిన వాళ్ళు ఉంటారో, వాళ్ళ రిలేటివ్స్ ఉంటారో, వాళ్ళు ఉంటారో, వాళ్ళు డెవలప్ అయ్యారు తప్పితే మీరు నేను డెవలప్ అవ్వగలిగామా? అవ్వలేదు కదా. ఓపెన్గా చెప్పాలంటే నేను ఇక్కడ ఆల్మోస్ట్ 2005 నుంచి నేను ఇక్కడ ఉంటే 2014 వరకు మాకు రేషన్ కార్డు లేదు. ఎక్కడికి వెళ్ళాలి? ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళమంటే ఇంకో దగ్గరికి అంటారు, ఇంకో దగ్గరికి వెళ్ళమంటే ఇంకో దగ్గరికి వెళ్తారు. కానీ జగన్ అన్న వచ్చిన తర్వాత మా ఇంటికి వాలంటరీ ద్వారా మీ ఇంట్లో ఏం లేవు, మీకేం లేవు, నా అమ్మఒడి లేదు, నాకు ఇప్పుడు రేషన్ కార్డు లేకపోవడం వల్ల ఫస్ట్ విడతలో నాకు ఇల్లు రాలేదు, నా పిల్లలకి అమ్మఒడి పడలేదు. అవి నేను అప్లై చేసుకున్నాను, వచ్చాక నేను తీసుకున్నాను. ఇది నా ఒక్కదాందే కాదు, ఇప్పుడు ఒక పార్టీని మనం ఉద్దేశించి చెప్పడం అనేది కాదు. ఎందుకు మనకు ఎంపీగా విజయసాయిరెడ్డి సారే రావాలి అంటే అతను చదువుకున్నారు, ఫస్ట్ లాయల్టీ అనేది ఉంది సార్ అతని దగ్గర. ఎందుకంటే ఒక వ్యక్తికి లాయల్టీ అనేది చాలా ఇంపార్టెంట్, అవునా కదా? విశ్వసనీయత అనేది చాలా ఇంపార్టెంట్. మనం నమ్ముకున్న వాళ్ళనే మనం నమ్మలేనప్పుడు మనం సమాజానికి ఏం సేవ చేస్తాము, ప్రజల్ని ఏం ఉద్దేశిస్తాము, అవునా కదా? అది ముఖ్యంగా ఆయన ఎందుకు రావాలి అని అంటే డెవలప్మెంట్ అనేది ఆయనకు తెలుసు, హీఈస్ ఎడ్యుకేటెడ్ కాబట్టి. నార్మల్ పీపుల్కి ఇప్పుడు మీరు ఒక బిజినెస్ చేస్తారు సార్, ఇప్పుడు నేను ఒక టీచర్ని, చదువులో ఎన్నున్నాయి అనేది నేను చెప్పగలుగుతాను, మీకు బిజినెస్ పరంగా ఎన్నున్నాయి మీరు చెప్పగలుగుతారు. ఇప్పుడు నా విషయం నాకేం కావాలో మీకు తెలీదు, అవును కదా? అందుకనేసి ఆ అభ్యర్థినే మేము ఇంతవరకు చూడలేదు. ఇప్పుడు నా కొడుకుని అడిగితే చెప్తాడనమాట, ఎవరు అంటే విపిఆర్ సార్ అంటారా, ఇంకో కంటెస్టెంట్ అంటే ఆయన ఎవరు అని అడిగే స్టేజ్ ఉంది. జనాల్లో దగ్గరికే రాని వాళ్ళు ఎక్కడో కూర్చొని మానిటరింగ్ చేసేవాళ్ళు రేపు వచ్చి ఏదో ఉద్ధరించేస్తారు అని అంటే ఇంకొకటి విషయం ఏంటంటే నేను విజ్ఞప్తి చేసుకునేది, ముందు నిజాలను చూడండి, పార్టీ అనేది పక్కన పెట్టేసేయండి. ఈ 5 ఏళ్లలో మనం పొందినది చాలా పొందాం.
మనం చాలా నేర్చుకున్నాం కూడా ఇక్కడి నుంచి. ఎన్ని కష్టాలున్నా ఒక మనిషి ఎలా నిలబడ్డాడు అనేది అతన్ని చూసి మనం నేర్చుకున్నాం. ఇప్పుడు ఏంటంటే మన బిడ్డలు, మన భవిష్యత్తు కన్నా మన బిడ్డల భవిష్యత్తు చాలా ఇంపార్టెంట్. మనది కాదు, మనది అయిపోయింది అంతా. మన నెక్స్ట్ జనరేషన్స్ అనేది చాలా ఇంపార్టెంట్. ఆ జనరేషన్స్ కోసమైనా మనము ఒక కరెక్ట్ పర్సన్ని చూస్ చేసుకోవాలి ఫస్ట్. ఆ పర్సన్ వల్ల 5 yearsలో డెవలప్మెంట్ అనేది జరిగితే ఇంకో దాని తర్వాత క్యారీ ఫార్వర్డ్ అవుతుంది అది. కాబట్టి మనం vijaya sai reddy సార్నే మనం సెలెక్ట్ చేసుకుంటే ఆయన మనలో ఉంటాడు, మనతోనే తిరుగుతాడు. ఎక్కడో ఎవరో ఉండి అక్కడి నుంచి మా వాళ్ళు మానిటరింగ్ చేసి ఇంకొకరి ద్వారా తెప్పించి ఇవన్నీ నమ్మాలి అంటే కొంచెం ఏంటంటే ప్రజలు కూడా ఆలోచించాలి. నేను 3000 ఇస్తే నువ్వు 4000 ఇస్తావా, నేను 4000 ఇస్తే నేను 5000 ఇస్తావా కాదు. ముందెందుకు అనలేదు 4000 5000? ఇప్పుడు నేను ఇచ్చిన తర్వాత నువ్వు ఇవ్వడం కాదు, ముందు నీ నోట్లో నుంచి ఎందుకు రాలేదు? మీరు 2009 నుంచి మీరు చేసిన డెవలప్మెంట్ ఏదైనా ఉంటే దాని తర్వాత పక్కన వాళ్ళు వచ్చి దాన్ని క్యారీ ఫార్వర్డ్ చేసుకుంటారు. మీరేం చేయలేదు కదా. నాకైతే ఏం గుర్తులేదు సార్ నిజంగా. 2014 నాకేమీ గుర్తులేదు. ఒక పసుపు కుంకుమ లాస్ట్ వెళ్ళిపోయే మూమెంట్లో వేసారంట అకౌంట్లో, మాకు అది కూడా లేదు. కాబట్టి ప్రజలందరికీ నేను విజ్ఞప్తి చేసుకున్నది ఒకటే, సార్ అనే ఆయనకి లాయల్టీ ఉంది ఫస్ట్, ఆ విశ్వసనీయత అనేది చాలా ఇంపార్టెంట్. కాబట్టి మా వార్డు ప్రజలనే కాదు, నేను అందరికీ చెప్పేది ఒకటే, ఖచ్చితంగా సార్ని మనం గెలిపించుకుంటే ఇండస్ట్రీలు ఇవి కూడా మనకు వస్తాయి. ఇవి అంటే సార్ ఏదో చేసేస్తానని చెప్పట్లేదు, చేసిన వాటిని నేను కంటిన్యూ చేస్తానని చెప్తున్నారు. నేను వచ్చి మిమ్మల్ని ఉద్ధరించేస్తానని చెప్పట్లేదు. అన్నం మనకేం కావాలి, తిండి కావాలి, భరోసాలు కావాలి, అవి ఉన్నాయి. ముందు బిల్డింగ్ అనేది స్ట్రాంగ్ అవ్వాలంటే ముందు పిల్లర్స్ అనేవి స్ట్రాంగ్ ఉండాలి. ఏమీ లేకుండా నేను ఒక ఫ్లాట్ ఇచ్చేస్తాను, ఆ ఇల్లులు ఎందుకు ఈ ఇల్లులు ఎందుకు అంటే ముందు మీరు ఇచ్చిన ఇల్లులే కావి, అవి దేనికి పనికి రావు, నీళ్ళు వస్తే కొట్టుకోపోతాయంటే ఆల్రెడీ కొట్టుకొని పోయిన తర్వాత ఆయన వచ్చి మళ్ళీ వేరే ఇచ్చాడు కదా. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే why not 175 ఇవన్నీ పక్కన పెట్టేస్తే vijaya sai reddy సార్ రావాలి, ఖచ్చితంగా రావాలి. మన నెల్లూరుని కూడా ఆంధ్ర వైజాగ్ లాగా చేస్తారనే నమ్మకం చదువుకున్న మాకుంది. అందుకోసం ఏంటంటే తప్పకుండా ఆయన్ని మేము మంచి మెజార్టీ ఇచ్చి గెలిపించుకుంటాము. ఈ అవకాశం నాకు ఇచ్చినందుకు మీకు ధన్యవాదాలు.